Today topic is grit. GRIT అంటే G అంటే give it a try, R ready to learn, I I won't give up, T try again. అప్పుడే నడక నేర్చుకుంటాడు, నడవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కింద పడ్డా సరే మళ్ళీ లేచి నడుస్తూ ఉంటాడు. తర్వాత మీరు కూడా సైకిల్ రాదు, సైకిల్ నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. ఒకటేసారి వస్తుందా సైకిల్ నేర్చుకోవడం? రాదు కదా. ఒకసారి కింద పడ్డా మళ్ళీ లేచి మళ్ళీ ట్రై చేస్తారు. అప్పుడు ట్రై చేస్తూ చేస్తూ పోతే మనకేమొస్తుంది? సైకిల్ ఆటోమేటిక్గా నేర్చుకోగలం. అట్లే దాన్ని గ్రిట్ అంటారు. అట్లా చేయడాన్నే దాన్ని. And try again. I will be strong and try again.